హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి బీరకాయ మెత్తళ్ళు అండి. బీరకాయ మెత్తళ్ళు కూర చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి వేడివేడి అన్నం వడ్డించుకుని తింటే. ఎప్పుడైనా మీకు చికెన్ మటన్ మీద బోరు కొడితే కనుక ఈ బీరకాయ మెత్తళ్ళు కూర చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ బీరకాయ మెత్తళ్ళకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా బీరకాయలండి, మెత్తళ్ళు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్. ముందుగా అంటే మనం ఈ తల తోక తీసుకొని శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. ఇదిగోండి, బీరకాయ మెత్తళ్ళకి వండుకోవటానికి ఒక గిన్నె పెట్టుకుని మనం స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని ఆ మాత్రం సరిపోద్దండి. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా మెత్తల్ని క్లీన్ చేసుకున్నాం కదండి, తల తోక తీసుకున్నాం కదా, దీన్ని మనం నూనెలో కాస్త ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలండి. మట్టి ఇసుక రెండు ఉంటాయి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తళ్ళు చూసారా, తలకాయ తోక తీసుకున్నాము. మనం ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకుందాం. మెత్తలు బాగా నీట్గా కడుక్కోవాలండి. ఇసుక మట్టి రెండు ఉంటాయి. ఆ మాత్రం ఫ్రై అవ్వాలండి చక్కగా. చక్కగా ఫ్రై అయినాయండి. మనం ఒక చిన్న మూగిట్లో తీసేసుకుందాం.
అదే మూకుట్లో కొంచెం ఆయిల్ పోసుకొని ఆ మాత్రం సరిపోద్దండి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఆ నూనెలో మనం వేయించుకోవాలి. ఒక రెండు రబ్బలు కరివేపాకు. ఆ ఉల్లిపాయలు మగ్గేంత వరకు రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినా చూద్దామండి. మగ్గినాయండి. ఇప్పుడు మనం కొంచెం కలుపుకొని ఉప్పు తగినంత ఉప్పు, ఒక అర స్పూను పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగాలండి. ఉల్లిపాయల్లోకి చక్కగా మగ్గేటట్టు వరకు చక్కగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ మెత్తల్ని అందులో యాడ్ చేసుకోవాలి. నీట్గా కలుపుకోవాలండి, ముక్కలు అవ్వకూడదు. మంటను మీడియంలో పెట్టుకోండి. తర్వాత కారం, ఈ మెత్తలతో పాటు కారం కూడా వేగాలండి చక్కగా. మనం ముందుగా బీరకాయ తొక్కు తీసుకున్న ముక్కలు కోసుకున్న బీరకాయ ముక్కల్ని ఇది కొంచెం తయారైన తర్వాత, మెత్తళ్ళు ఇగురులా తయారైన తర్వాత ఫైనల్ వేసుకోవాలండి బీరకాయ ముక్కలు. ఎందుకంటే మీకు మెత్తగా అయిపోతాయి ముందుగా వేసుకుంటే. ఇప్పుడు తగినంత వాటర్, తగినంత వాటర్ వేసుకున్న తర్వాత చక్కగా ఉడకాలి ఆ మెత్తళ్ళు అనేది. రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇవ్వండి, మెత్తళ్ళు ఎంతవరకు ఉడికినా చూసుకుందాము. మూత తీసి ఉడికినాయండి. మనం ఇప్పుడు ముందుగా తొక్కు తీసుకొని ముక్కలు కోసుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేద్దాం. వేసుకోవాలి, చక్కగా కలుపుకోవాలండి ఈ ముక్కలను కూడా. బీరకాయ ముక్కలు ముందుగా వేసుకుంటే ఏమవుతుందంటే అండి, మెత్తగా అయిపోయి కూర మొత్తం చితికిపోతుంది. లాస్ట్ ఫైనల్లో రెండు నిమిషాలు ఉడకనిచ్చి చక్కగా ముక్కలు మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మూత తీసుకొని కూర ఎంతవరకు రెడీ అని చూద్దామండి. అబ్బా, పర్ఫెక్ట్గా రెడీ అయింది. బీరకాయ కూడా చక్కగా మగ్గిని ఉడికినాయండి, చక్కగా తయారైంది. ఇప్పుడు మనం ఉప్పు కారం చూసుకుందాం. కారం సరిపోద్దండి, లైట్గా ఉప్పు పడుతుంది కొంచెం అండి, చిటికెడు అంతే. వేసుకున్న తర్వాత మనం ఫైనల్లో కొత్తిమీర. చికెను మటను తిని తిని బోరు కొట్టిన వాళ్ళకండి ఈ బీరకాయ మెత్తళ్ళు వండుకొని చూడండి, చాలా కమ్మగా అమోఘంగా ఉంటుంది. అసలు నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, బీరకాయ మెత్తళ్ళు కూర రెడీ అయిపోయింది. బీరకాయ మెత్తళ్ళ కూర రెడీ అయిపోయిందండి. ఈ బీరకాయ మెత్తళ్ళ కూర కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?